హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మదన కామరాజు కథ 13వ భాగము మరియు చివరి భాగం కథ విందాం. 13వ నాటి కథ. కుశాగ్రబుద్ధి రాజపుత్రికలకు తమ వృత్తాంతము చెప్పి మదన విజయుని వద్దకు పిలుచుకొని పోవుట. 13వ నాడు ఉదయము మంత్రికుమారుడు లేచి తన అంతఃపురమునందు ఉండగా రాజపుత్రికలిద్దరూ అక్కడికి వచ్చి తమ భర్తకు సేవ చేయుచు వారిద్దరూ ఒకరితో ఒకరు ఇలా అనుకొనుచున్నారు. మన భర్త ఇన్ని రోజుల వరకు కథలు చెప్పుచూ కాలమంతా వృధాగా గడిపి మన ఇష్టమును తీర్చలేదు. మరియు ఇతడు ప్రతిదినము కథలను చెప్పి ముగించుచున్నప్పుడు ఇటువంటి వాడు కదా మీకు కావలియును అని చెప్పి లేచిపోవుచూ ఉన్నాడు. మరియు ఇతడు మనల్ని వివాహం చేసుకున్నప్పుడు మాంగళ్యధారణ బ్రాహ్మణ ముత్తైదువులచే చేయించాడు. ఇదంతా ఆలోచించగా మనకు భర్తగా వేరొకడు ఉన్నాడని తోచుచున్నది. కనుక మనమిద్దరము ఇతనికి సేవ చేసి విషయాన్నంతా అడుగుదాము అని సంసిద్ధులై అతనిని ఇలా అడిగారు. ఓ రాజా, తామిన్నాళ్ళు కథల చేత కాలము గడుపుతూ ఆయా కథలు చెప్పి ముగించుచున్నప్పుడు ఇటువంటి వాడు కదా మీకు మగుడు కావలెను అని చెప్పుచూ వచ్చితిరి. మరియు తాము మిమ్మల్ని వివాహము చేసుకున్నప్పుడు మాంగళ్యధారణ సమయమున బ్రాహ్మణ స్త్రీల ద్వారా చేయించితిరి. ఇదంతా ఆలోచించగా మీరు మాకొక పురుషుణ్ణి నియమించినట్లుగా తోచుచున్నది. అనగా మంత్రికుమారుడు రాజకన్యల్ని చూసి, ఓ కన్యారత్నముల్లారా, ఇన్ని రోజులు నేను కథలు చెప్పినందుకు నేడు ఫలము చూచితిని. నా కోరిక నెరవేరినట్టే. మీరు నన్ను అడిగినందుకు ముందు జరిగిన సమాచారమంతా చెప్పేదను వినమని ఇలా చెప్పసాగాడు. తాను మహేంద్రరాజు యొక్క మంత్రికుమారుడను. ఆ మహేంద్రరాజు యొక్క కుమారుడు నాకు రాజు. మేమిద్దరము బాల్యమున వివాహమైన తర్వాత మేమిద్దరము ఒకరినొకరిని విడవక ఈ గుంటగట్టును ఆడుకొనుచూ ఉండగా నేను రాజకుమారుడితో ఆడుచూ ఆకలికి తాళలేక భోజనము చేయుటకు ఇంటికి వచ్చాను అని ఆ తర్వాత జరిగిన సంగతులన్నీ చెప్పి వారి రాజకుమారుడు ఏ విధంగా ఆ రాజకన్యల పటాల్ని చూసి అతడు మూర్ఛ పొందిన సంగతి, అతడి మోహము తీర్చుటకు తాను ఏ విధంగా వారిని చూచినది, ఏ విధంగా పరమేశ్వరుని అనుగ్రహంతో పెండ్లాడినది చెప్పాడు. తనను తీసుకుని పోయి శోభనమునకు ముహూర్తము పెట్టగా తాను ఏ విధంగా వారికి ఈ 12 రోజులు కథలను చెప్పి కాలము గడిపినది చెప్పి వారి అభిప్రాయం అడగగా వారు, నాథ, తమ ఇష్టప్రకారము నడుచుకున్నటకు సిద్ధపడితిమి అని చెప్పారు. అయితే వారిద్దరినీ వారి తండ్రి వద్ద సెలవు పుచ్చుకొని రమ్మని చెప్పగా వారు తమ తండ్రి వద్ద సెలవు తీసుకుని వారందరూ బయలుదేరి ఆ రాజకుమారుడు ఆ కన్యామణులను పిలుచుకొని తనకు ఆశ్రయమిచ్చిన అవ్వ ఇంటి వద్దకు వచ్చి ఆ కన్యలను పటము కట్టి ఉండే గుడి వద్దనే ఉంచి స్వామికి అభిషేకము మొదలైనవి చేయించి అక్కడ గోడ మీద కట్టి ఉన్న పటాన్ని తీసి దాని వద్దకు ఆ కన్యలను నిలవబెట్టి రాజకుమారుణ్ణి పిలిపించి వీరేనా అని అడగగా ఆ కన్యలను చూసి కొంచెం కూడా భేదం లేకుండుట చూసి ఆశ్చర్యపడి పెద్దదాని చెయ్యి పట్టుకుని మంత్రిని చూసి, ఓ మంత్రి, చిన్నదానిని నువ్వు గ్రహింపుము అని చెప్పగా మంత్రి చిన్నదానిని పరిగ్రహించాడు. ఈ విధంగా వారిద్దరూ సమ్మతించి ఆ కన్యారత్నములను పిలుచుకొని అవ్వ ఇంటికి పోయి భోజనము చేసి మంత్రిని చూసి రాజకుమారుడు చెప్పుచున్నాడు, నీవే నాకు తండ్రి, నీకు నా మిత్రుడెవ్వరని చెప్పగా మంత్రి రాజుతో చెప్పుచున్నాడు, అయ్యా, లోకమున తన రాజునకు ఎప్పుడైనా ఆపదలు సంభవించినా ఆపదలు పోగొట్టుకుని రక్షించేవాడి కదా మంత్రి, దీనికై పొగుడుట మంచిదా అని తాను ఏ విధంగా ఆ రాజకన్యలను తెచ్చినది సవిస్తారముగా చెప్పగా అప్పుడు రాకుమారుడు తన మంత్రిని చూసి, అయ్యో, మన దేశానికి పోయిదము అని చెప్పి తన సైన్యములతో బయలుదేరి అడవులను దాటి ఒకచోట రాజు ఒక గుడారాన్ని, తనకొక గుడారాన్ని, కన్యామణులకు ఒక గుడారమును వేయించి అందు పడుకొని ఉండగా ఆనాటి రాత్రి అందరూ ప్రయాణ బడలికచే నిద్రించగా మంత్రి కుమారుడు తాను మాత్రము మేలుకొని ఉన్నాడు. అప్పుడు రాజకుమారుని గుడారం దగ్గర ఒక మర్రి చెట్టును ఉండే మగ గుడ్లగూబ ఆడగుడ్లగూబతో చెప్పుచున్నది, ఓ శ్రీరత్నమా, వింటివా ఈ వింత? ఈ చెట్టు క్రింద ఉండే గుడారంలో పడుకొని ఉండినట్లి మర్రి కొమ్మ ఇక 2 నిమిషాలలో విరిగి రాజకుమారుడి తల మీద పడి అతడు మరణము పొందగలడు అని చెప్పగా ఆడపక్షి ఇలా అంది, అయ్యా, అందుకు అతడు తప్పిపోయినట్లయితే అని చెప్పగా మగపక్షి ఇలా అంది, అది తప్పినా ఈ రాకుమారుడు ఏటిలో గుడారము వేసుకుని ఉండగా అప్పుడు ఉన్నట్లుండి ఏటి వెల్లువ వచ్చి కొట్టుకుని పోవును అని చెప్పగా ఆడపక్షి, నాదా, అందుకు తప్పినా అని అడగగా ఆ మగపక్షి, ఓ వనితారత్నమా, అది కూడా తప్పిపోయిన ఎడలా ఇతని భార్య చేతనే మరణము పొందగలడు అని చెప్పగా ఆడపక్షి అది కూడా తప్పినా అని అడగగా మగపక్షి, అది తప్పితే అతనికి చావు లేదు, అతడు మహారాజ్య పట్టాభిషక్తుడై చిరకాలము భూమిని ఏలతాడు అని మగపక్షి చెబుతూ ఉన్నది. మనం అనుకున్న ఈ రహస్యపు మాటల్ని ఎవరైనా విని ఎవరితోనైనా చెప్పినా అతని తల 10 ముక్కలుగా పగిలిపోవును అని శాపమివ్వగా మంత్రికుమారుడు ఇదంతా విని మన రాజుకు ఎట్టి కష్టము వచ్చినో కదా అని ఈ పక్షులు అనుకున్న దానిని వేరొకరికి చెప్పుటకు భయపడ్డాడు. ఏమి చేయవలనో అని రాజకుమారుడు గుడారానికి పోయి మంచంతో సహా అతన్ని ఎత్తుకుని అవతల విడిచిపెట్టిన క్షణకాలంలోనే ఆ కొమ్మ విరిగి గుడారంపై పడింది. ఆ ధ్వని విని అందరూ లేచారు. అప్పుడు రాకుమారుడు మంత్రిని పిలిచి, నా మంచము గుడారము విడిచి ఇక్కడ ఉండనేలా అని అడిగిన మంత్రికుమారుడు, అయ్యా, మీ గుడారం మీద ఉండే కొమ్మ విరిగెను, ఆ ధ్వని విని మీ మంచం ఎత్తుకుని వచ్చి తిని అనగా మంత్రి చేసిన పనికి రాజకుమారుడు మిక్కిలి సంతోషపడగా ఇంతలో సూర్యోదయమయ్యెను.
తర్వాత రాజు మంత్రి ఇద్దరూ సైన్యముతో బయలుదేరి కొంత దూరము పోయి ఒక ఏటిగట్టున ఇక్కడ భోజనము చేసి పడుకొని రేపు మన నగరానికి పోయిదము అని చెప్పి ఏటిగట్టున గుడారము వేయింపమని చెప్పగా అక్కడ గుడారం వేయించి పడుకొనగా ఆ రాత్రి ఎందు వెల్లువరాగా ఆ సంగతి మంత్రికుమారుడు కనిపెట్టి రాకుమారిని మంచమెత్తి ఏటిగట్టున పెట్టి కాపాడుచూ ఉండగా ఆ సమాచారము రాజు లేచి తెలుసుకుని మంత్రిని చాలా రకాలుగా స్తుతించి ఆ నగరమునకు ఒక విడిది ఇంట దిగి భోజనము చేసి ఆ విడిది ఇంట ఇద్దరు రాజకన్యల్ని ఉంచి వారి సంరక్షణగా మహాశూరులైన సైనికులను ఉంచాడు. ఆ రాజకుమారుడు వారితో ఇలా చెప్పాడు: ఓ స్త్రీరత్నముల్లారా, మేమిద్దరము మా నగరానికి పోయి మా తల్లిదండ్రుల క్షేమములను విచారించుకుని 20 రోజులకు వారి అనుమతిని పొంది మిమ్మల్ని పిలుచుకుని పోయి వివాహము చేసుకుంటాము. వారిద్దరిని జాగ్రత్తగా ఉండమని చెప్పి వారిద్దరూ తమ తల్లిదండ్రుల వద్దకు పోయి నమస్కరింపగా వారు తమ కుమారుడు ఆచార్యుని కూతురి విషయంలో చేసిన అపరాధమును తలచి మాట్లాడకుండా ఉన్నారు. ఈ విధంగా ఉండగా మంత్రికుమారుని చూసి నీవు నీ తల్లిదండ్రులను చూచి రమ్మని చెప్పగా మంత్రికుమారుడు, అయ్యా, మిమ్మల్ని ఇంకా కొన్ని రోజులు విడవక ఉండవలెను, మరియు మీ భార్య మిమ్మల్ని విడిచి ఇన్ని రోజులు అచట ఉన్నారు. కావున ఆమె మనోభిప్రాయాల్ని తెలుసుకుని మరియు నేడు తమ మంచము క్రిందనే ఉండవలయను అని తన అభిప్రాయాన్ని తమరు మనసులోనే ఉంచుకొనండి. తర్వాత విషయాల్ని నేను చెప్పెదను అని చెప్పి మంత్రికుమారుడు రాజు నిద్రపోయే మంచం క్రింద ఎవ్వరికీ తెలియక దాక్కొని ఉన్నాడు. రాజకుమారుడు భోజనం చేసి తాంబూలాదులను ధరించి పడక ఇల్లు చేరి నిద్రపోవుచూ ఉండగా రాజకుమారుని భార్య నానా విధములైన ఫలహారాల్ని చందన తాంబూలాదులని నవరత్న ఖచ్చితమగు బుట్టలో ఉంచి పడక ఇల్లు చేరి తన భర్తను నిద్రింపజేసి పరపురుషుని చేరుటకు యత్నించి ఆ గదిలో ఒక చోట ఉన్న సొరంగ ద్వారమున ఆ నగరపు బహిద్వారముగా పోయి దానికి వెలుపల ఉండే మంటపమున నిద్రించుచున్న ఒక కుంటి ముసలివాని వద్దకు వచ్చి ఫలహారాదులను పెట్టి నిలువగా మంత్రికుమారుడు ఆమెను అనుసరించి బయట ఉండే మంటపము వద్ద ఉండి అక్కడ జరిగే సంగతులన్నీ చూచూ ఉన్నాడు. అంతలో ఆ కుంటివాడు మేల్కొని దాన్ని చూసి ఇప్పటివరకు ఫలహారాదులు తీసుకుని రాకపోవుట గూర్చి అలిగి దానిని కాలితో తన్నగా అది, ఓ నాథా, తమరు నన్ను తన్నినా పర్వాలేదు, నేడు నా భర్త దేశాంతరము వెళ్ళినవాడు అక్కడే పోక ఇంటికి వచ్చి దయ్యము వలనే పడక ఇల్లు చేరి పడుకొని ఉన్నాడు. అతనికి తెలియకుండా తమ వద్దకు వచ్చి తిని మన్నింపుము అనగా అతడు శాంతించి అది తెచ్చిన ఫలహారాదులు తిని దానితో కలిసిన తర్వాత ఆమె ఆ కుంటివానితో ఇలా చెప్పింది: ఓ నాథా, నేడు నేను త్వరగా పోయి నా భర్తను ఉపాయము చేత చంపి రేపు రాత్రి ఇన్ని రోజులు వచ్చినట్టుగానే వత్తును అని చెప్పగా కుంటివాడు ఆ మాటలు విని, నీవు ఇటువంటి పనులు చేయకుము, చెట్టును పెట్టుకుని ఫలాల్ని అనుభవింపవలను అని చెప్పగా ఇదంతయు మంత్రికుమారుడు విని అక్కడి నుంచి దానికి ముందుగానే సొరంగమున రాజు వద్దకు వచ్చి ఉండెను. రాజు భార్య కుంటివాని వద్ద సెలవు పుచ్చుకొని సొరంగమున వచ్చి ఒక కత్తి సంపాదించుకొని నిద్రించుచున్న రాజు గొంతు నరికి నాలుగు దిక్కులు చూడగా అంతా దాక్కొని ఉన్న మంత్రికుమారుడు అరచుచూ లేచి వచ్చి దాని చెయ్యి పట్టుకున్నాడు. అంతలో అంతఃపుర జనులందరూ రాగా అది, అయ్యో, ఈ మంత్రికుమారుడు నా పురుషుడు నిద్రించుచున్నప్పుడు సమయం చూసి చంపి నన్ను తొందర పెట్టెను అని చెప్పగా పెద్దరాజు మంత్రికుమారుణ్ణి పిలిచి అడగగా, అయ్యా, నేను మీ కుమారుణ్ణి పిలుచుకొని అనేక దేశాలను తిరిగి తిని అప్పుడు అతన్ని చంపక భార్యతో పడుకుని ఉండగా చంపదలిసి చంపి తిననెను. అప్పుడు రాజు కాసేపు ఆలోచించి, మన కుమారుడు చేసిన గురుద్రోహమే మొదట రాజాజ్ఞను మీరి తప్పించిన ఈ మంత్రికుమారుడు అతడు గురుద్రోహము చేసెను అని తలచి చంపెనని తలచి పనివాళ్లని పిలిచి ఆ పీనుగును ఎత్తి కాల్చమని చెప్పాడు. పెద్దరాజు రాజకుమారుని మీద ఉన్న ద్వేషం వలన అతను శ్మశానానికి పోకుండెను. ఇంతలో మంత్రికుమారుడు పనివాళ్లు పీనుగునెత్తుకొని శ్మశానానికి పోగా ఆ శవమును ఒకచోట ఉంచి ఆ చితిలో తలపుర్రెను ఎముకలను తీసుకుని వచ్చి పెట్టి నిప్పు అంటించి తర్వాత తనతో ఆ పీనుగు తన ఇంటికి తీసుకుని వచ్చి పెట్టెలో పదిలంగా పెట్టాడు. అతడు స్నానము చేసి భోజనము చేసి ఉండగా అతని భార్య తన భర్త వచ్చిన తన చేతిని కాళీకి బలి ఇచ్చెదనని తాను చేసుకున్న ప్రార్థనను నెరవేర్చుటకు చందన తాంబూలాదులను, పాలు, పెరుగు మొదలైన పదార్థాలను తీసుకుని కాళిక గుడికి పోగా ఆ సంగతి మంత్రికుమారుడు కనిపెట్టి తన భార్య ఎక్కడికి పోతున్నది, ఈమెను అనుసరించవలను అని తలచి ఆమెను వెంబడించిపోయి ఆ కాళీ గుడి దగ్గర ఉండే చెట్టు వద్ద నిలుచుని చూచుచూ ఉన్నాడు. మంత్రి భార్య తాను తెచ్చిన వస్తు సామాగ్రిని గుడిలో ఉంచి పొంగలి పెట్టి కాళీకి నైవేద్యము పెట్టి లేచి చేతులు జోడించి, ఓ అమ్మ జగదీశ్వరి, నా భర్త దేశాంతరముల నుంచి వచ్చి ఇల్లు చేరినాడు కనుక నేను నిన్ను ప్రార్థించిన విధముగా నా కుడి చేతిని నీకు బలి ఇచ్చేదను అని చెప్పి కత్తితో నరకటానికి ప్రయత్నింపగా అప్పుడు కాళికాదేవి ఆమెకు ప్రత్యక్షమై, ఓ చిన్నదాన, నీ సత్యసంధతకు మెచ్చుకుంటిని, నీకేమి వరము కావాలో కోరుకొనము అనగా ఆమె సంతోషించి, అమ్మా, నేను ఎండిన చెట్టును తాకినా అది ఆ క్షణమందే చిగురు, పువ్వులు, కాయలు, పండ్లతో కూడి ఉండవలెను అని వరం అడగగా అమ్మవారు ఆ మాటలకు మిక్కిలి సంతోషించి నీ ఇష్టప్రకారము వరం ఇచ్చితిని అని తెలియచెప్పి అంతర్ధానమయ్యింది.
తర్వాత ఆమె ఆ వరాన్ని పరీక్షింపదలచి ఒక ఎండిన చెట్టును త్రాకగా అది పువ్వులు మొదలైన వాటితో కూడినదై ఉండెను. మంత్రికుమారుడు జరిగిన సంగతి అంతా చూసి భార్యకు ముందుగానే ఇల్లు చేరి నిద్రించుచున్న వాని వలె నటించుతూ ఉన్నాడు. తర్వాత మంత్రి భార్య అమ్మవారి ప్రసాదము తీసుకుని తాను తెచ్చిన పదార్థాలని తన భర్త వద్దకు వచ్చి ఇవ్వగా అతడు సంతోషముతో వాటిని స్వీకరించాడు. అప్పుడు ఆమె తన భర్తతో, మీరు దేశాంతరము వెళితిరి గదా, మీ రాకకై ఎదురుచూచుచున్న నాకు వింతైన వస్తువు ఏమి తెచ్చితిరి అని అడగగా మంత్రికుమారుడు, ఓ స్త్రీరత్నమా, ఇదిగో తాళము, అదుగో పెట్టెను తెరిచి కుడి చేతిలో అందున్న వస్తువును తాకి తీసుకునిరా అని చెప్పి ఆమె చేతికి తాళము ఇవ్వగా ఆమె ఆ పెట్టి వద్దకు వచ్చి ఎడమ చేతితో పెట్టెను తెరిచి కుడి చేతిని పెట్టె లోపలి పెట్టగా ఆ చేయి పీనుగ శరీరముపై పడగానే రాజకుమారుడు నిద్రపోయి మేల్కొన్న వాని వలె లేచాడు. అప్పుడు మంత్రి భార్య ఉలిక్కిపడి పరిగెత్తి భర్త వద్దకు వచ్చి అతన్ని పట్టుకొని, నాథా, ఇదేమి వింత, పెట్టెలో మనిషి ఉన్నాడేమని అడగగా అతడు తన భార్యని ఊరడించి దుఃఖించవద్దని చెప్పి, మన రాజకుమారుడే మరొకడు కాదు అని ఆ సంగతి నేను తర్వాత చెప్పేదను అని చెప్పి పెట్టె వద్దకు వచ్చి రాకుమారుణ్ణి కూర్చోపెట్టి ఆకలి తీర్చి రాజకుమారుణ్ణి పడక మీద కూర్చోపెట్టగా ఆ రాజకుమారుడు మంత్రికుమారుణ్ణి పిలిచి, ఓ మంత్రి, నా మంచము మీద నిద్రించుచున్న నేను నీ మంచము మీదకి ఎలా వచ్చి తిని అని అడగగా మంత్రికుమారుడు, అయ్యా, ఈ సంగతి నేను ఈ రోజు నుంచి 11వ రోజున చెప్పేదను అని చెప్పి అంతవరకు ఈ పెట్టెలోనే ఉండమని చెప్పి తన భార్యకు అతడికి సేవలు చేయమని చెప్పి ఆజ్ఞాపించాడు. ఈ కథ ఇలా ఉండగా పెద్దరాజు తన కుమారుడికి చేయవలసిన నిత్యకర్మలను చేసి 11వ రోజున సకల రాజన్యులతో కర్మాంతరము కావించి సకల కార్యములు నెరవేర్చిన తర్వాత, ఓ వనిత, నీవొక పని చేయవలసి ఉన్నది. మన ఇంట ఉండే రాజకుమారుడికి కర్మాంతము చేసే సమయమున నీవు అచ్చటికి పోయి పెద్దరాజు భార్య ఉన్న గుడారమునకు వెళ్ళి అక్కడ ఉండుము. అక్కడికి వచ్చి నేను రాజుల ఎదురుగా కొన్ని మాటలను చెప్పేదను. అప్పుడు నా తల 10 ముక్కలైపోవును. ఆ సమయమునందు నీవు వచ్చి అతి ధైర్యముగా నీ కుడి చేతితో నా తల ముక్కలను చేర్చి పట్టుకునుము. అట్లయినా నేను బ్రతుకుదును అని చెప్పి తన భార్యను ఏటికి పంపి రాజకుమారును తీసుకుని గుర్రమునెక్కి ఏటిగట్టుకుపోయి ఇద్దరూ గుర్రాల్ని దిగిరాగా సకల రాజులు రాజకుమారులను చూసి అతని తండ్రితో చెప్పగా అతడు పరిగెత్తుతూ వచ్చి కుమారుణ్ణి కౌగలించుకుని, కుమారా, నీవు ఈ రోజుకి 11వ రోజు ముందుగా కత్తి చేత మరణం పొంది కాల్చబడితివి, మరలా ఏ విధంగా బ్రతికి వచ్చితివి అని అడగగా ఆ రాజకుమారుడు, నాయనా, నాకేమీనూ తెలీదు, మన గృహములో పడుకుని ఉంటిని, అదే తెలుసు, అంతేగాని వేరొక విషయము నాకు తెలియదు, అన్నీయూ నా మంత్రికి తెలుసును, అతన్ని అడిగి సంగతులన్నీ తెలుసుకునమని చెప్పాడు.
మంత్రికుమారుని చూసి రాజు తండ్రి వినయంగా, నాయనా, నా కుమారుడు బ్రతికిన విషయాన్ని చెప్పమనగా అతడు లేచి, అయ్యా, నేను జరిగిన విషయాలన్నిటినీ చెప్పి తినా నా తల 10 ముక్కలైతుంది, అందుకు సమ్మతించినా చెప్పేదను అని అడగగా అప్పుడు సభలోని వారందరూ, ఓ మహాశూరుడైన మంత్రికుమారుడా, భూలోకములో ఈ రోజైనా రేపైనా మానవునికి మరణము సిద్ధమే. ఈ సభలో ఉన్న మండలాధిపతులందరూ ఈ వింతను వినికోరుచున్నారు. మిక్కిలి ధైర్యముగా చెప్పుము, నీకు మంచి శ్రేయస్సు కలుగును అని అందరూ చెప్పమనగా అప్పుడు మంత్రికుమారుడు ఇలా చెప్పాడు. ఓ సభికులారా, సావధానంగా వినండి అని నేను ఈ రాజకుమారుడు ఇద్దరము ఒకరినొకరు విడువక ఇంటి నుంచి ఒకనాడు తాము గుంటగట్టునకు పోగా అక్కడ మేమిద్దరము కాసేపు ఆటలాడగా నాకు మిక్కిలి ఆకలి వేయగా రాజునకు చెప్పి వెళ్ళగా అప్పుడు గురుపుత్రిక రాజును మోహించి తన కోరిక తీర్చమని అడుగగా అతడు నిరాకరించినని ఆమె అతని మీద పగబట్టి తన తండ్రితో చెప్పి ముహూర్తకాలంలో చంపెదనని ప్రతిజ్ఞ చేసి తన తండ్రికి చెప్పగా అతడు తన కుమార్తె తప్పును ఎరుగక రాజుకు ఫిర్యాదు చేసి రాజకుమారుడి శిరస్సు ఖండింపమని ఆజ్ఞాపింపగా జరిగినది నాకు తలారులు చెప్పగా నేను రాజకుమారుని వద్దకు చేరి అడుగగా అతడు జరిగినది చెప్పగా ఈ సమయమున పెద్దరాజును చెప్పి ఒప్పించుట కష్టమని తలచి నేను తలారులకు ఏదో ఒక మృగాన్ని చంపి దాని రక్తాన్ని రాజుకు చూపమని చెప్పి రాజకుమారుని తీసుకుని దేశాంతరానికి వెళితిని. కొంత దూరం పోయి అక్కడ వారు రాజకుమారుడు కన్యల్ని చూసి మూర్ఛపోయిన సంగతి అతని అభిప్రాయం తెలుసుకుని తాను అతనిని అవ్వ దగ్గర ఉంచి కావలసిన పదార్థాలను ఇచ్చి తాను పోయి ఆ కన్యల్ని గురించి విచారించి ఏ విధంగా వారిని గూర్చి తెలుసుకున్నది చెప్పాడు. తర్వాత ఆ కన్యలను తాను పరమేశ్వరుని అనుగ్రహం వలన ఆ రాజు తనను బలవంతంగా పిలుచుకుని పోయి వివాహము చేయుటకు నిశ్చయింపగా తాను ఆ కన్యలకు మాంగళ్యధారణ బ్రాహ్మణ స్త్రీలచే చేయించగా ఆ రాజు ఆ రాత్రే కన్యలతో నిషేకమును నియమింపగా ఆ రోజు మొదలు 12 రాత్రులు ఆ కన్యలతో తాను 12 కథలను చెప్పి కాలము గడుపగా ఒకరోజు ఆ కన్యలు వచ్చి తనను అడుగగా తాను జరిగింది చెప్పగా వారు తమ తండ్రి వద్ద సెలవు పుచ్చుకొని రాజకుమారుడుండే చోటుకు తీసుకుని వచ్చి అతన్ని చూపించగా మేమందరము కలిసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చుచూ ఉండగా మార్గమున చీకటి అగుట చేత అక్కడ గుడారాలు వేసుకుని అందరూ నిద్రించుచూ ఉన్నారు. నేను మేల్కొని రాజకుమారుణ్ణి చూచుకుంటున్నాను. అప్పుడు అక్కడ ఉన్న ఒక మర్రి చెట్టు కొమ్మల మీద 2 గుడ్లగూబులు ఇలా మాట్లాడుకున్నాయి. ఈ చెట్టు క్రింద పడుకొని ఉన్న రాకుమారుడు ఈ చెట్టు కొమ్మ విరిగి మరణించెదడు అని, అది తప్పిన ఏటి మధ్యలో గుడారం వేసుకుని నిద్రించు సమయాన అర్ధరాత్రి ఏటికి వరద వచ్చి అతన్ని చంపును అని, అది తప్పిన తన భార్య చేత మరణము పొందును అని, అది తప్పిన సుఖముగా రాజ్యమును అనుభవించునని చెప్పి ఈ విషయాల్ని ఎవరైనా విన్నవారు ఎవరితోనైనా చెప్పినా వారి తలలు పగిలిపోవును అని శపించెను.
నేను రాజకుమారుణ్ణి చెట్టు కొమ్మ నుంచి ఏటి వరద నుంచి రక్షించగలిగి తిని. అక్కడి నుంచి మేము బయలుదేరి నగర ప్రవేశము చేసిన తర్వాత రాజగృహమునకు రాగా రాజు నన్ను, నువ్వు ఇన్ని దినాలు ఆపదల నుంచి కాపాడితివి, నీవు నీ తల్లిదండ్రులను చూచుటకు పొమ్మనగా నేను పక్షుల మాటల్ని తలుచుకొని, అయ్యా, నేను ఇక వదులుటకు కొంతకాలము ఉన్నది అని చెప్పి అతని మంచం క్రింద ఎవ్వరికీ తెలియకుండా దాక్కుని ఉంటిని. అప్పటికి రాజు భార్య ఫలాదులతో సకలాభరణాలతో అలంకృతయ్యి వచ్చి మంచము పైన నిద్రించే తన భర్తను తిట్టి కొంతసేపటికి సొరంగద్వారము ద్వారా పోతూ ఉండగా నేను ఆమెకు తెలియకుండా ఆమెను అనుసరించాను. ఆమె అక్కడ ఒక మంటపానికి పోయి అక్కడ నిద్రించుచున్న ఒక కుంటివానికి తాను తెచ్చిన ఫలహారాదులు ఇవ్వగా వాడు దానిని తిని తిట్టగా అది తన భర్త ఈనాడు దేశాంతరం నుంచి వచ్చినని చెప్పగా వాడు శాంతించి ఫలహారాల్ని భుజించిన తర్వాత అతనితో కలిసి ఆమె అతనితో తన భర్తను చంపి త్వరగా వచ్చెదను అని చెప్పగా అతడు ఆమెను ఆ పని చేయవద్దు అని చెప్పి పంపించాడు. నేను వెంటనే జరిగిన విషయమంతా ఆ మంటపము గోడ మీద వ్రాసి ఆమె కంటే ముందు రాజు నిద్రించుచున్న చోట దాగి ఉన్నాను. ఆమె వినకుండా ఒక కత్తిని తీసుకుని తన భర్త గొంతును నరికివేసింది. ఇంతలో నేను లేచి ఆమె చెయ్యి పట్టుకునగా ఆమె ఆ పని నేనే చేసి తినని నా మీద నిందలు వేసి పెద్దరాజుగారు రాగా ఆయనకు నేను మంచి మాటలు చెప్పి తప్పించుకునేను. నేను ఆ తర్వాత రాజు శవాన్ని తీసుకుని దాచి ఉంచి ఆ చితిపైన వేరే ఎముకల్ని ఉంచి దహన సంస్కారము చేయించి ఆ శవమును నా ఇంటికి తీసుకుని పోయి పెట్టెలో పెట్టి స్నానము చేసి భోజనము చేసి నిద్రించుచూ ఉండగా అంతలో నా భార్య కాళికాదేవి ఆలయానికి పోవుచుండగా ఇదేమి, ఈమె రాజు భార్య వలనే చేయుచున్నదా అని తలచి ఆమెను సమీపించగా ఆమె గుడిలో అమ్మవారిని పూజించి తన భర్త దేశాంతరము నుండి వచ్చిన కావున అమ్మను ప్రార్థించిన రీతిగా తన కుడి చేతిని నరికి ఇచ్చేదనని తన చేతిని నరుకుకొనుటకు కత్తిని ఎత్తగా అమ్మవారు ప్రత్యక్షమై నీ సాహసానికి మెచ్చితిని, నీకేమి కావలేనో కోరుకోమనగా నా భార్య కాళీని చూసి, అమ్మా, నేను ప్రాణము లేని పదార్థాన్ని కుడి చేతితో తాకిన వెంటనే అది ప్రాణము కలదిగా ఉండునటులా అనుగ్రహింపమని వేడుకొనగా ఆమె అటులే అని చెప్పి మాయమయ్యను. తర్వాత నా భార్య ఇంటికి వచ్చి దేవీ ప్రసాదములు నాకివ్వగా నేను భుజించిన తర్వాత నా భార్య, నాథ, మారు దేశాంతరము పోయి నా కొరకు ఏమి తెచ్చితిరి అని అడగగా దాని చేతికి తాళమిచ్చి ఆ పెట్టె తెరిచి అందులో ఉండే వస్తువును నీ కుడి చేతితో తీసుకొని నేను తెచ్చినది చూడమనగా ఆమె ఆ పెట్టెను తెరిచి తన కుడి చేతిని పెట్టెలో పెట్టగా శవమును తాకగా ఆ శవము ప్రాణములు కలదై నిద్ర నుంచి లేచినట్టులా లేచెను. అప్పుడు నా భార్య భయపడి ఇదేమి అని భయపడి అడగగా నేను నా భార్యతో ఇతడు మన రాజకుమారుడే, భయపడవద్దు అని చెప్పాను.
ఆ తదుపరి రాజకుమారుని లేపి మంచం మీద కూర్చోపెట్టగా అతడు, మంత్రి, నేను నా ఇంట నిద్రించుచూ ఉండగా నీ ఇంటికి ఎలా వచ్చి తిని అని అడగగా, నేటికి 11వ రోజున చెప్పేదను అని చెప్పి అతన్ని తీసుకుని నేను వచ్చి తిని. గుడ్లగూబ తాను చెప్పిన రహస్యాలని ఎవడు బయటికి చెప్పునో అతని తల పగులునని శపించెను. కావున నా తల పగులుచున్నది అని చెప్పగా మంత్రికుమారుడి తల పగిలి 10 ముక్కలయ్యెను. అంత రాజును అతని తండ్రి మొదలగు వారు అతనిని చేరి ఏడ్చుచూ ఉండగా మంత్రి భార్య పరిగెత్తుకుంటూ వచ్చి వారిని అవతలకు పొమ్మని తన భర్త తలపుర్రే ముక్కలను కూర్చిపెట్టగా మంత్రిపుత్రుడు బ్రతికెను. తరువాత సభలోని వారు ఆశ్చర్యపడి మంత్రిపుత్రుణ్ణి అతని భార్యను పొగిడి మంత్రిపుత్రుడి సామర్థ్యాన్ని మెచ్చుకున్నారు. తర్వాత పెద్దరాజు మంత్రిపుత్రుణ్ణి చేరదీసి చేయవలసింది అడగగా అతడు రాజుభార్యను సున్నపు కాలువలో ముంచమని చెప్పి మంటపమునందు కుంటివాణ్ణి పిలిపించి తన భార్య చేత అతని కాళ్ళు చేతులు తాకించగా అతని కాళ్ళు చేతులు చక్కపడినాయి. తర్వాత రాజకుమారుడు మంత్రికుమారుని ఇక ఏమి చేయవలను అని అడగగా, అయ్యా, మీ పుత్రుని కొరకు అగ్రహారమున ఉంచిన కన్యలను పిలిపించి అతనికిచ్చి వివాహము చేయవలనని చెప్పగా ఆ ప్రకారమే మంత్రికుమారుణ్ణి తన బంధువుల్ని తీసుకుని ఆ అగ్రహారానికి పోయి రాజు కన్యల్ని పిలుచుకొని తన నగరానికి చేరి ఆ కన్యల తండ్రికి వివాహపత్రము పంపి అతనిని పిలిపించి ఒక శుభముహూర్తాన రాజపుత్రుడికి పెద్ద కన్యను మంత్రికుమారుడికి చిన్నదానిని ఇచ్చి వివాహము చేయించి వివాహమునకు వచ్చిన వారందరినీ సన్మానించారు. ఒక శుభలగ్నమున తన కుమారునికి రాజ్య పట్టాభిషేకమును మంత్రిపుత్రునికి మంత్రిత్వమును ఏకకాలమున చేయగా వారిద్దరూ రాజ్యపాలన చేయుచు రాజపుత్రుడు మంత్రిపుత్రుడు శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుచు తమ భార్యలతో సుఖించుచు ప్రజలను ధర్మరాజు వలె సకల ప్రజారంజకుడైన రామచంద్రుని వలె యోగక్షేమాల్ని విచారించుచు భూలోక దేవేంద్రుని వలె సకల ఐశ్వర్యములకు నిలయమై సుఖముగా ఉండెను. మదన కామరాజు కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.